పేరు పెద్ద
మా పేరు చంద్రశేఖరం, డి చంద్రశేఖరం.
ఎట్లా ఉంది ఎట్లుంది ఐదేళ్ళ గడిచిన ఐదేళ్ల పాలన?
ఈ ఐదేళ్ల పాలన సుభిక్షంగా బాగుంది, పేదలకి రక్షించిన పాలన ఇది.
ఉమ్.
తొలి టీడీపీ ప్రభుత్వంలోపు వాళ్ళ కమిటీ నెంబర్లు వాళ్ళు వాళ్ళ మనుషులే. ఇప్పుడు ఏకము ఈడు లేదు వాళ్ళ లేదు, ఒకే దాడి మీద వెళ్తున్నది ప్రపంచం. ఇప్పుడు ఏంటంటే కార్యకర్తలకి ఒక దెబ్బ అన్నది, కార్యకర్తలకి విలువ లేదు. అందరికీ వాళ్ళకేటైతే ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులకి విలువ లేదు. కానీ టీడీపీ నాయకులు అదే టీడీపీ నాయకులు అయితే అక్కడికి తొక్క వేసి కట్ చేసి వాళ్ళ కుటుంబం, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ బంధువులు, వాళ్ళ సమస్యల్లోపు తేల్చున్నారు. అలాగే చాలా వ్యవస్థలు పెట్టున్నారు, ఏమీ పనులు కాలేదు, కార్యక్రమాలు ఏమీ జరగలేదు. అది
ఉమ్, లేదు ఈ ఈ- ఈ కార్యక్రమాలు ఓన్లీ ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకే వస్తున్నాయి, మిగతా వాళ్ళకి రావట్లేదు అని అంటారు ఈ పథకాలు.
అందరికీ వస్తాయి, ఏకం వస్తాయి, వీళ్ళకి లేదు వాళ్ళకి లేదు, అందరికీ అరుగుడైన వాడికి అందరికి వస్తున్నాయి, అరుగుడైన వాడికి అందరికి వస్తున్నాయి.
ఉమ్. అర్హులైన వాళ్ళకి.
నా వయసు ఎంత, నాకు పెన్షన్ వస్తుంది. ఆ వయసు లేనప్పుడు లేదు. లేదా వాళ్ళతో టీడీపీ ప్రభుత్వంలో పెట్టితే తక్కువ వయసులోన ఎక్కువ వయసు పెట్టేసి అవి కొన్ని క్యాన్సిల్ అయిపోయినాయి.
ఉమ్.
అవి ఎలాగవుతాయి, అవి కావడం లేదు. అది తేడా, ఇంకేటో లేదు.
ఉమ్.
అది
రాష్ట్ర విభజన అయిన తర్వాత రెండు ప్రభుత్వాలు చూసినావు కదా నువ్వు, చంద్రబాబు ప్రభుత్వం చూసినావు, ఈ ప్రభుత్వం చూసినావు.
చూసాను, టీడీ వైఎస్ఆర్ ప్రభుత్వం చూసాను.
ఉమ్, ఇది ఇది రెండిట్లో ఎవరు బాగా ప- పాలించారు?
ఇప్పుడు పాలనకి వైఎస్ఆర్ ప్రభుత్వ పాలన బాగుంది,
జగనన్న
ఉమ్.
మాకు నచ్చింది. ఎందుకు చిన్న లేదు, పెద్ద లేదు, ఈడు లేదు, ఆడు లేదు, పేద లేదు, కోద లేదు.
జగనన్నకే మా
ఏంటి అరుగుడైన వాడు కదా హక్కు ఇచ్చే, కానీ పార్టీ తోటి సమస్య లేదు.
ఉమ్.
నీ ఓటు వెయ్యి వేయకపో పర్వాలేదు, నాకు నా అరుగులనుక ఇవ్వండి అంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది కదా.
పవన్ కళ్యాణ్ మొత్తం జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి తొక్కేస్తా అది ఇది అనేసి.
అవన్నీ ఒట్టి మాటలే.
ఉమ్.
పవన్ కళ్యాణ్ తొక్కేయడము ఇవన్నీ అది మామూలు నార్మల్. అవి ఎంత తొక్కే ఎంత పెడతా పరిగెడతాను తౌడి నాటి పెడతాడు, నిలబడి తౌడు ఏం పీకలేడు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు చేసిన దుర్యన్యాలు, ఈ నిలువు దోపిడీలు, సొమ్ములు ఇవన్నీ జరిగినే ఉన్నాయి.
ఉమ్.
అవన్నీ ప్రజలకి కళ్ళు కట్టుకు అయిపోతుంది. తొలి అమాయకులు ప్రజలు, ఇప్పుడు తెలివైన వాళ్ళు ప్రజలు. తొలి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడంటే ఆయన ఒక ఉప్మా మాకు పెట్టినాడంటే ఉన్న నీ ఇంట్లో ఉంది కానీ కానీ పంట వస్తుంది లేదని తెలియదు మాకు.
ఉమ్.
ఇప్పుడా నీ కాసుకే నీ ఇంట్లో పోయి నీకు నమ్మరు, నువ్వేటేస్తారు.
ఉమ్.
అదేనా ప్రభుత్వం ఇది.
ఉమ్.
జగనన్న వచ్చినాడు కడుపు నిండా తింటాను.
చంద్రబాబు నాయుడు పద్నాలుగు ఏళ్ళు పాలించిండు కదా,
అయ్యి
ఏ
మళ్ళీ మళ్ళీ అవకాశం ఇర్రి మీకు మళ్ళీ మంచిగా చేస్తా అనేసి అంటున్నారు.
వాడి అన్నమే మాట, మాయ మాటలు, మాయ చెప్పడమే. డ్వాక్రా లోన్లు, తర్వాత లోన్లు, రైతు రుణమాఫీ అన్నాడు, వాళ్ళ పది వాళ్ళ ఐదు వాళ్ళ కమిటీ నెంబర్కి తెలుసుకుని ఆవిడకి లేదు.
ఉమ్.
అదే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అప్పుడు ఇటుకు లేదు, కట్టినోడికి ఐదు వేలు, కట్టేసినోడికి ఐదు వేలు ఇవ్వడం, కట్టినోడు రుణం మాఫీ, అవన్నీ పద్ధతిగా జరిగింది వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు.
ఉమ్. ఉమ్.
ఇదంతా మాయ మాటలు, దొంగ మాటలే.
ఉమ్.
ఆ ఈ అవకాశం నీకు వచ్చినా నీ అవగాహన తీరిపోదు, నీకు దాటిపోయిన పదే. కానీ పని ఇప్పుడు చేసిన అమలులల్లా సాధించినాడు.
ఉమ్.
ఎన్ని వాగ్దానాలు ఇచ్చినా అన్ని జగన్ గారు సాధించినాడు.
మరి ఇప్పుడు ఇటు సైడ్ ఒకటే పార్టీ అయిపోయింది కదా, అవతల సైడ్ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నారు.
ఏది పార్టీ కానీ ఏది కానీ అవును మన సేటు ఉందా కానీ మాకు మా నచ్చింది మాత్రము జగన్ గారి పార్టీ మాత్రము నచ్చింది.
మా జగనన్న.
ఎందుకు పేదోడు బాగుపడతాను.
ఉమ్.
తొలి పేదోడు ఇన్నాళ్ళ ముష్టి అంతా ముష్టోడు ఆవిడు అడుక్కున్నాడు, ఇప్పుడు ఆవిడ ముష్టికి ఆవిడ రాడు.
ఉమ్.
ఎందుకు ఆడి ఇంటి దగ్గరికి తొలి ఒక పెన్షన్కి వెళ్ళే వాళ్ళు మాత్రం గడి కాపులు కాసేవాళ్ళు. ఇప్పుడు ఇంటి దగ్గరకే పెన్షన్లు ఇస్తారు. ఒక ఏదో పో ఇది కావాలంటే ఒక్కరి ఏంటంటే ఇప్పుడు సమస్య జరుగుతుంది. ఒక్క వీళ్ళు వెయ్యారో ఆరాయిలు వీళ్ళు మాత్రం దెబ్బకొరు. వీళ్ళు ఎప్పటికీ అది నిలువు దోపిడీ ఆ పని అది ప్రభుత్వం అది మార్చలేదు. ఏంటి అది మాత్రం ఖచ్చితం.
ఉమ్. ఉమ్.
మా అనుమానికి మేము చెప్తాను.
వాలంటరీ మన గ్రామ సచివాలయం వచ్చింది కదా, లంచం గుండితనం కొంచెం తగ్గించ
ఆ ఇది పర్వాలేదు. ఆ ఏం తగ్గి లోపాకైనా పనులు కూడా చేయడం లేదు, పనులు అయిపోతున్నాయి. ఏంటి పనులు కూడా అది ఆవిడ ఇచ్చినట్టు చూసుకొని చేయకపోయినా ఆ పని చేస్తే ఆవిడకో నాకు అవసరం, నాకు కావాలా పది రూపాయలు తిను, ఆ పని చేయడం లేదు.
ఉమ్. ఉమ్.
తిప్పి తిప్పులు ముక్కుతాలు అదిగో ఇది కాదు. ఇప్పుడు సర్వే అయింది ఎన్నో మా భూములు మా కాలేజీ ముఠేళ్ళు పెడితే వెయ్యి రెండు వేలు మూడు వేలు దొబ్బేసేవారు, కానీ పనులు కావడం లేదు.
ఉమ్, ఇప్పుడు అవుతున్నాయా?
ఇప్పుడు మరి సర్వే అయింది కదా, ఈ సర్వే అయిన తర్వాత మన బుక్లు వచ్చిన తర్వాత చూడాలా.
ఉమ్.
అది
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ మళ్ళీ ఏ ప్రభుత్వం రావాలని?
ఇప్పుడు ఎలక్షన్ అయితే వైఎస్ఆర్ ప్రభుత్వమే రావాలా.
Please subscribe dot news.